శ్రీ సాయినాథాయ నమః శ్రీ సాయి సచ్చరిత్రం ఏడవ అధ్యాయం అద్భుత అవతారము సాయిబాబా వైఖరి వారి యోగాభ్యాసము వారి సర్వాంతర్యామిత్వము కుష్టు భక్తుని సేవ ఖాపర్డే కుమారుని ప్లేగు పండరిపురము కోట అద్భుత అవతారం సాయిబాబా హిందూ అన్నచో వారు మహమ్మదీయుని వలె కనిపించుడివారు మహమ్మదీయుడు అనుకున్నచో హిందూ మతాచార సంపన్నుడు కనిపించుచుండెను ఆయన హిందువా లేక మహమ్మదీయుడ అన్న విషయం ఇదమిద్దముగా ఎవ్వరికీ తెలియదు బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవము జరుపుచుండెను అదే కాలమందు మహమ్మదీల చందనోత్సవము జరుపుటకు అనుమతించాను ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలను ప్రోత్సహించుచుండువారు గెలిచిన వారికి మంచి బహుమతులు ఇచ్చేవారు గోకులాష్టమి నాడు గోపాల్ కాలోత్సవము జరిపించుచుండేది ఈదుల్ ఫితర్ పండుగ నాడు మహమ్మదీలచే మసీదులో నమాజు చేయించడు మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీలు మసీదులో తాజియా లేదా తాబూతు నిలిపి కొన్ని దినములు దాని నచ్చట నుంచి పిమ్మట గ్రామంలో ఊరేగించడమనేది నాలుగు దినముల వరకు మసీదులో తాబూతు నుంచుటకు బాబా సమ్మతించి ఐదవ నాడు నిస్సంకోచముగా దానిని తామే తీసివేసేది వారు మహమ్మదీలన్నచో హిందువులకు లే వారి చెవులు కుట్టబడి ఉండెను వారు హిందువులన్నచో సుంతిని ప్రోత్సహించేవారు బాబా హిందువైనచో మసీదు నుండి ఏలయుంను మహమ్మదీయుడైనచో దునియను అగ్నిహోత్రము నేల వారు అదే కాక తిరుగులతో విసురుట శంఖముదుట గంట వాయించుట హోమము చేయుట భజన అన్న సంతర్పణ అర్ఘ్యపాద్యాధులతో పూజలు మొదలగు మహమ్మదీయ మతమునకు అంగీకారముగాని విషయములు మసీదులో జరుగుచుండెను వారు మహమ్మదీయులైనచో కర్మిష్ఠులకు సనాతనాచార పరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములు ఎట్లు చేచుండేవారు ఏతగ వారిని అడుగుబోయిన వారెూ వారిని సందర్శించిన వెంటనే మూగలగుచూ పరవశించుచుండిరి అందుచే సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవరునూ సరిగా నిర్ణయించలేకుంటే ఇది ఒక వింత కాదు ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్య శరణాగతి యునరించెదరో వారు దేవునితో ఐక్యమైపోయేదరు వారికి దేనితో సంబంధము గాని గాని ఉండదు వారికి జాతి మతములతో నెట్టి సంబంధము లేదు సాయిబాబా మత్స్య మాంసములు భుజించుచుండేవారు వారి భోజన పళ్ళెములో కుక్కలు మూతి పెట్టినను సనుగు కారు శ్రీ సాయి అవతారము విశిష్టమైనది అద్భుతమైనది నా పూర్వ చే వారి పాదములు చింత కూర్చొను భాగ్యము లభించినది వారి సాంగత్యము లభించుట నా అదృష్టము వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందోల్లాసములు చెప్ప నలవి కానివి శుద్ధానంద చైతన్యమూర్తులు నేను వారి గొప్పతనమును విశిష్టతను పూర్తిగా వర్ణించలేను ఎవరు వారి పాదములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానము కలుగును సన్యాసులు సాధకులు ముముక్షువులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేవారు బాబా వారితో కలిసి నవ్వుతూ సంభాషించుచు సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై అల్లా మాలిక్ అను మాట ఎప్పుడూ నాట్యమాడుచుండీ వారికి వాద వివాదములు గాని చర్చలు గాని ఇష్టము లేదు అప్పుడప్పుడు కోపము వహించినప్పటికీ వారెల్లప్పుడూ శాంతముగాను సంయమముతోనూ ఉండడివారు ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంత తత్వమును వారు ఆఖరి వరకు బాబా ఎవరో ఎవరికీ తెలియనే లేదు వారు ప్రభువులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించేది అందరి గల రహస్యములన్నీ బాబా ఎరింగిడేవారు బాబా ఆ రహస్యములను వెలిబుచ్చగానే అందరూ ఆశ్చర్య ముగ్రులకుచుండెరి వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీ తెలియని వాని వలే నటించుచుండెరి సన్మానములన్నచో వారికి ఏమాత్రము ఇష్టము లేదు సాయిబాబా నైజము వంటిది మానవ దేహముతో సంచరించుచున్నప్పటికీ వారి చర్యలను బట్టి చూడ వారు సాక్షాత్ చెప్పవలను వారిని చూచిన వారందరూ వారు నేను బాబా మహిమలను ఎట్లు వర్ణించగలను సాయిబాబా వైఖరి సిరిడి గ్రామంలో ఉన్న శని గణపతి పార్వతి శంకర గ్రామ దేవత మారుతి దేవాలయములన్నింటినీ తాత్యా పాటిల్ ద్వారా బాబా మరమ్మతు చేయించాను వారి దానగుణము ఎన్నదగినది దక్షిణ రూపముగా వసూలైన ఒక్కొక్కరికి రోజుకొక్కంటికి చొప్పున ఇచ్చ వచ్చినట్లు పంచిపెట్టేవారు బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు రోగులు ఆరోగ్యవంతులబుచుండెరి దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండెరి కుష్టువారు కూడా రోగ విముక్తులబుచుండెరి అనేకులకు కోరికలు నెరవేరుచుండెరు ఎటువంటి మందులు పసరులతో పని లేకుండానే గుడ్డివారికి దృష్టి వచ్చిచుండాను కుంటి వారికి కాళ్లు వచ్చుచుండాను అంతులేని బాబా గొప్పతనమును పారమును ఎవరునూ కనుగొనకుండది వారి కీర్తి నలుమూలలా వ్యాపించాను అన్ని దేశముల నుండి భక్తుల శిరడీకి తండోపతండములుగా రాసాగరి బాబా ఎల్లప్పుడూ ధునికెదురుగా ధ్యాన నిమగ్నలై కూర్చునడివారు ఒక్కొక్కప్పుడు మలమూత్ర విసర్జన కూడా అక్కడే చేసేవారు ఒక్కొక్కప్పుడు స్నానము చేసేవారు మరొకప్పుడు స్నానము లేకుండానే ఉండేవారు తొలి దినములలో బాబా తెల్లటి తలపాగా శుభ్రమైన దోవది చొక్కా ధరించేవారు మొదటి రోజులలో వారు వైద్యం చేసేవారు గ్రామములో రోగులను పరీక్షించి ఔషధములిచ్చేవారు వారి చేతితోనిచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుచుండేవి వారు గొప్ప హకీం అనగా వైద్యుడని పేరు వచ్చాను ఈ సందర్భమున ఒక ఆసక్తికరమైన సంఘటనను చెప్పవలను ఒక భక్తునికి కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడెను సిరిడీలో వైద్యుడు దొరకలేదు ఇతర భక్తులు అతని బాబా కొనిపోయేరు సామాన్యముగా అటు రోగులకు అంజనములు ఆవుపాలు కర్పూరముతో చేసిన ఔషధములు వైద్యులు ఉపయోగించదురు కానీ బాబా చేసిన చికిత్స విలక్షణమైనది నల్ల జీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిని పెట్టి గొడ్డతో కట్టుకట్టేరి మరుసటి దినము ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోసేరి కండ్లలోని పుసి తగ్గి కంటి పాపులు తెల్లబడి శుభ్రమయ్యను నల్ల జీడి పిక్కలను నూరి కండ్లలో పెట్టినను సున్నితమైన కండ్లు మండనే లేదు అటువంటి చిత్రములు అనేకములు గలవు కాని అందు ఇదొకటి మాత్రమే చెప్పబడినది బాబా యోగాభ్యాసములు సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను ధౌతి ఖండయోగము సమాధి మున్నగు షడ్విధ యోగ ప్రక్రియలందు రిదీరిని వారు అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణింపబడినవి ధౌతి మసీదుకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు అక్కడొక బావి కలదు ప్రతి మూడు రోజులకు ఒకసారి బాబా అచ్చటికి పోయి ముఖ ప్రక్షాళనము స్నానము చేయిచుండాను ఆ సమయములో బాబా తన ప్రేవులను బయటికి వెడలిగరెక్కి వాటిని నీటితో శుభ్రపరిచి పక్కనున్న నేరేడు చెట్టుపై ఆరేట సిరిడీలోని కొందరు కండ్లారా చూచి చెప్పిరి మామూలుగా ధౌతి అనగా మూడు అంగుళముల వెడల్పు ఇరవై రెండున్నర అడుగుల పొడవు గల గుడ్డను మృంగి కడుపులో అరగంట వరకు ఉండనిచ్చి పిమ్మట తీసేదరు కానీ బాబా చేసిన ధౌతి చాలా విశిష్టము అసాధారణమైనది ఖండయోగము బాబా తన శరీర అవయవములన్నీ చేసి మసీదు నందు వేర్వేరు స్థలములలో విడిచిపెట్టేవారు ఒకనాడు ఒక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేర్వేరు స్థలములందు పడి ఉండటం చూచి భయకంపితుడై బాబాను ఎవరో కొరనుకొని గ్రామ మునసు వద్దకు పోయి నిశ్చయించుకున్నాను కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన ఆ విషయం తెలిసియుండునని తననే భయపడి ఊరకునను మరుసటి దినం అతడు మసీదుకు పోగా బాబా ఎప్పటి వలే హాయిగా చూచి ఆశ్చర్యపడెను ముందు దినము తాను చూచినదంతయు భ్రాంతి అనుకునేను చిరుప్రాయము నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయిచుండెను వారి యోగస్థితి ఎవరికి అంతు పట్టనిది రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనక ఉచితముగా చికిత్స చేయుచుండేది ఎందరోలు వారి అనుగ్రహం వల్ల స్వస్థత పొందిరి నిస్వార్థముగా వారు చేయి సత్కార్యముల వల్లనే వారికి గొప్ప కీర్తి వచ్చాను బాబా తమ సొంతము కొరకు ఏమీ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తమపై వేసుకుని ఆ బాధను తాను అనుభవించేవారు అటువంటి సంఘటన ఒక దానిని ఈ దిగువ పేర్కొందును దీనిని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత దయార్ద్ర హృదయము విదితమగును బాబా సర్వాంతర్యామిత్వము కారుణ్యము పంతొమ్మిది వందల పదవ సంవత్సరము ఘనత్రయోదశి నాడు అనగా దీపావళి పండుగ ముందు రోజున బాబా ధుని వద్ద కూర్చుండి చలి కాచుకు కట్టెలు వేయిచుండెను ధుని బాగుగా మండుచుండెను కొంతసేపైన తరువాత హఠాత్తుగా కట్టెలకు మారు తన చేతిని ధునిలో పెట్టి నిశ్చలముగా ఉండిపోయేది మంటలకు చేయి కాలిపోయారు మాధవుడనే నౌకరు మాధవరావు దేశపాండేయు దీనిని చూచి వెంటనే బాబా వైపుకు పరుటిది మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలముగా వెనకకు లాగాను దేవా ఇట్లే చేసి బాబా నడిగరే మరేదో లోకములో ఇండినట్లుండిన బాబా బాహ్య స్మృతిని తెచ్చుకుని ఇక్కడ చాలా దూరములో ఒక కమ్మర స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకుని కొలిమి ఊదుచుండెను అంతలో ఆమె భర్త పిలిచాను తన ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మరచి ఆమె తొందరగా లేచాను బిడ్డ మండుచున్న కొలిమిలో పడేను వెంటనే నా చేతిని కొలిమిలోకి దూర్చి ఆ బిడ్డను రక్షించి తిని నా చేయి కాలితే కాలిడతి అది నాకంత బాధాకరము కాదు కానీ బిడ్డ రక్షింపబడెను అన్న విషయం నాకు ఆనందము కలుగు కుష్ఠురోగ భక్తుని సేవ బాబా చెయ్యి కాలనే సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకునే నానాసాహెబ్ చందోర్కర్ వెంటనే బొంబాయి నుండి డాక్టర్ పరమానందయ్యను ప్రఖ్యాత వైద్యుని వెంట వైద్య సామగ్రితో సహా పుటాహుడిని సిరిడి చేరను చికిత్స చేయుటకై డాక్టరుకు కాలిన తమ చేయి చూపమని బాబాను నానా కోరిను బాబా అందులో ఒప్పుకొనలేదు చేయి కాలిన లగాయతూ బాగోజీ సింధేయ్యను గుష్ఠురోగి ఏదో ఆకు కట్టు కట్టుకట్టివాడు నానా ఎంత వేడినను బాబా డాక్టర్ చే చికిత్స పొందుటకు సమ్మతింపలేదు డాక్టర్ గారు కూడా అనేక సార్లు అల్లాయే తన వైద్యుడని తమకే మాత్రమూ బాధలేదని చెప్పుచు ఎటులో డాక్టరుచే చికిత్స చేయించుకున్నట్టు దాటవేయి అందుచే డాక్టరు మందులు పెట్టి మూతయ్యేనూ తెలియకుండానే బొంబాయి తిరిగి వెళ్లిపోయాను కాని అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యం లభించాను ప్రతిరోజు బాగోజీ వచ్చి బాబా చేతికి కట్టుకట్టుచుండాను కొన్ని దినముల తరువాత గాయం మానిపోయాను అందరూ సంతోషించేరి అప్పటికి ఇంకా ఏమైనా నొప్పి మిగిలియుండిన సంగతి ఎవరికీ తెలియదు కానీ ప్రతిరోజు ఉదయం భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతిని నేతితో తోమి తిరిగి కట్లను కట్టుచుండెడేవాడు బాబా మహాసమాధి వరకు ఇది జరుగుతూనే ఉండెను మహాసిద్ధ పురుషుడైన బాబాకిదంతయు నిజానికి అవసరము లేనప్పటికీ తన భక్తుడైన భాగోజీ ఎందుకు గల ప్రేమచే అతడు అనొచ్చు ఉపాసనను కైకోలేను బాబా లిండికి పోనప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచేడువాడు ప్రతిరోజు ఉదయము బాబా దుని యుద్ధ కూర్చునగానే భాగోజీ తన సేవా కార్యం మొదలడివాడు భాగోజీ గత జన్మయందు చేసిన పాప ఫలితముగా ఈ జన్మమున కుష్ఠురోగముచే బాధపడుచుండెను వాని వేళ్లు ఈడ్చుకుని పోయిండెను వాని శరీరమంతయు చీము కారుచు దుర్వాసన కొట్టుచుండెను బాహ్యమునకు అతను ఎంత దురదృష్టవంతుని వలే కాన్పించునప్పటికీ అతడు మిక్కిలి అదృష్టశాలి సంతోషి ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలో మొదటివాడు బాబా సహవాసమును పూర్తిగా అనుభవించినవాడు కాబర్డే కుమారుని ప్లేగు వ్యాధి బాబా విచిత్ర లీలలలో ఇంకొక దారిని వర్ణించదు అమరావతి నివాసీయూ దాదాసాహెబ్ కాబర్డే భార్య తన చిన్న కొడుకుతో కలిసి సిరిడీలో కొన్ని దినములుండెను ఒకనాడు కాబర్డే కుమారునికి తీవ్ర జ్వరము వచ్చాను అది ప్లేగు జ్వరము కింద మారెను తల్లి మిక్కిలి భయపెడెను సిరిడి విడిచి అమరావతి పోవాలని అనుకుని సాయంకాలము బాబా బూటీవాడా వద్దకు వచ్చుచున్నప్పుడు వారిని నడుగబోయాను గద్గద కంఠముతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడి ఉన్నాడని బాబాకు చెప్పాను బాబా ఆమెతో దయతో మృతువుగా ఇట్ల ప్రస్తుతము ఆకాశము మబ్బు పట్టి ఉన్నది కొద్దిసేపటిలో మబ్బులన్నీ చెదిరిపోయి ఆకాశము నిర్మలమగును అట్లనుచూ బాబా కఫ్ని పైకెత్తి చంకలో కోడిగురులంత పరిమాణము గల నాలుగు ప్లేగు పొక్కులను చూపుతూ నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడేదనం చూడు కష్టములం ఈ మహాద్భుతలీలను చూచిన జనులకు మహాత్ములు తమ భక్తుల బాధలు తామే ఎట్లు స్వీకరింతురోయన విషయము స్పష్టమయ్యను మహాత్ముల మనస్సు మైనము కన్న మెత్తనది వెన్నవలి మృదువైనది వారు భక్తులను ప్రత్యుపకారమేమియో ఆశించక ప్రేమించేదరు భక్తులనే తమ స్వజనులుగా భావించేదరు బాబా పండరి ప్రయాణం సాయిబాబా తన భక్తులను ఎట్లు ప్రేమించుచుండెనో వారి కోరికలను అవసరములను ఎట్లు గ్రహించుచుండెనో కథను చెప్పి ఈ అధ్యాయమును ముగించేదను నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు అతడు కాందేశులోని నందూరు బారులో నుండెను అతనికి పండరీపురమునకు బదిలీ అయ్యను సాయిబాబా ఎందు అతనికి గల భక్తి అను ఫలము ఆనాటికి పండెను పండరీపురమును భూలోక వైకుంఠమని అట్టి స్థలమునకు బదిలీ ఎగుటచే అతడు గొప్ప ధన్యుడు నానాసాహెబ్ వెంటనే పండరి పోయి ఉద్యోగములో ప్రవేశించవలసి ఉండెను సిరిడీలో ఎవ్వరికీ ఉత్తరము వ్రాయక హుటాహుటిని పండరికి ప్రయాణమయ్యాను ముందుగా సిరిడీకి పోయి తన విటోబాయకు బాబాను దర్శించి ఆ తరువాత పండరికి పోవాలని అనుకున్నాను నానాసాహెబ్ వచ్చే సంగతి ఎవ్వరికీ తెలియదు కానీ బాబా సర్వజ్ఞుడు మసీదులో కలకలము రేగను బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి అప్పాసిందే కాశీరాములతో మాట్లాడుచుండెను హఠాత్తుగా బాబా వారితో ఇట్లాడాను మన నలుగురము కలిసి భజన చేసేట ఆనందముగా తెంట అందరూ కలిసి పాడదొడంగిరి ఆ పాట యొక్క భావం ఏమనా నేను పండరిపోవలను నేనక్కడనే నివసించవలను ఎందుకనగా అది నా ప్రభువు యొక్క ధామం అట్లు బాబా పాడుచుండెను భక్తులందరూ బాబాను అనుకరించిరి కొద్దిసేపటికి నానాసాహెబ్ కుటుంబ సమేతముగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తనకు పండరీపురము బదిలీ అయినదని బాబా కూడా వారితో పండరీపురము వచ్చి అక్కడ ఉండవలసినదని వేడుకునే అటుల ప్రతిమాలుటకు అవసరము లేకుండా బాబా అప్పటికే పండరిపోవలను అతడు ఉండవలను అనుభావమును వెలుగుచుండెనని తక్కిన భక్తులు చెప్పేది ఇది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడేను బాబా యొక్క ఊదీ ప్రసాదమును ఆశీర్వాదమును అనుజ్ఞను పొంది నానాసాహెబ్ పండరీకి పోయాను ఎట్టి బాబాలీలలకు అంతులేదు ఏడవ అధ్యాయం సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు భవతు